దేవుడు మోసపుచ్చేవాడు కాదు. మోసం చేసేవాడు అపవాది, దేవుడు మోసం చేసేవాడు కాదు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చదివితే, మానవ జాతిని మోసం చేయటం కోసం పనిగట్టుకుని తన పనిని కొనసాగిస్తున్నటువంటి వాడు అపవాది. దేవుడు మోసం చేయడు మనుషుల్ని. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి మనం చదివితే ఇలాగ రాయబడి ఉంటుంది.
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదనియు సాతాననియు పేరుగల
అపవాది అనియు సాతాను అనియు పేరు గల అది ఆది సర్పమైన
ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడి సర్వలోకమును మోసపుచ్చు సాతాననియు అపవాదనియు పేరు గల.
ఆ మహాఘట సర్పము పడద్రోయబడింది.
అందువలన మోసం చేసేటువంటి స్వభావం ఎవరికి ఉందంటే దేవునికి లేదు. మోసం చేసే స్వభావం దేవునికి లేదు. దేవుడు మోసగాడు కాదు. మోసం చేయాలనేటువంటి ఉద్దేశంతో తిరుగుతున్నటువంటి వాడు అపవాది. సర్వలోకమును మోసపుచ్చు. ఒకవేళ నిన్ను కూడా మోసపుచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? మోసపోతున్నావా? అందుకే గ్రంథంలో ఏమన్నాడంటే, ఒకడు మోసం చేయాలంటే ఆలోచనతో తిరుగులాడుతూ ఉన్నాడు. నువ్వు మోసపోవద్దు, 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 మాటి మాటికి విని.